నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఆవు పిడకలు అమ్ముతున్న రాష్ట్ర సేవా సమితి ప్రముఖ భరత్ జీ విజ్ఞప్తి. ఖాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న పాండిచ్చేరి హోంమంత్రి, స్వాగతం పలికిన స్థానిక బీజేపీ నాయకులు.
మీరు పక్కన.
పరిపూర్ణ
అనుగ్రహ కృపయా కటాక్ష ప్రసాద ఫలప్రాప్తిరస్తు. సకల కార్య దిగ్విజయ సానుకూల్యత ప్రసాద ఫలప్రాప్తిరస్తు.
నేను చదువుతాను, మీరు కూడా పలకాలి. రెండు చేతులు జోడించి నమస్కార స్థితిలో పెట్టి పలకాలి. మాతా భూమి పుత్రోహం పృథివ్యాః. ఈ భూమి నా తల్లి, నేను ఆమె సంతానం. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టం కరీషిణీం. సమస్త ప్రాణులను పోషించేటువంటి అజేయమైన సుగంధాన్ని వెదజల్లేటువంటి.
భోగి పండుగ. భోగికి ఏం చేస్తారు? ఏమండి?
మంటలు, భోగి మంటలు.
భోగి మంటలు చేస్తారు. భోగి మంటలు దేంతో చేస్తున్నారు?
పాత వస్తువులు వేసి దాంట్లోకి
అన్ని రకాల పాత వస్తువులు తీసుకొచ్చి చేస్తారు. ఇప్పుడు అక్కడ ఏం చేయడం ప్రారంభించారంటే, ఇప్పుడు మన ఊరుంది, 50 కుటుంబాలు, 70 కుటుంబాలు, 100 కుటుంబాలు చెప్పారు. మన ఊర్లో ఆవులు ఉన్నాయా? దేశీయ ఆవులు ఉన్నాయి కదా.
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
మీ ఊర్లో ఆవుతోని, ఆ ఆవు పేడతోని పిడకలు తయారు చేయండి. ఒకటి మన ఊర్లో ఉండేటువంటి పొలాల్లో దాన్ని చల్లడం, రెండోది పిడకలు తయారు చేయడం. గ్రామ సమితి, మన యొక్క గ్రామ వికాస్ సమితి ఆ పిడకల్ని ప్యాక్ చేసేసి పంపించండి. ఈ రోజున మీరు పిడకల్ని తయారు చేస్తే, స్వచ్ఛమైనటువంటి ఆవు పేడకతో పిడకలు తయారు చేస్తే హైదరాబాద్లో, బెంగళూరులో, అనంతపూర్లో, విజయవాడలో కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. 5 రూపాయలు, 10 రూపాయలు ఇచ్చి. అయిపోయిన తర్వాత మీ అబ్బాయి, మీ ఇంట్లో ఎవరు కాస్త చదువుకున్న వాడిని చూసి అడగండి, అమెజాన్ ఇట్లాంటి వాటిలో ఆవు పిడకలు అమ్ముతున్నారండి వాళ్ళు.
గోమయం కూడా అమ్ముతారు.
అమ్ముతున్నారు వాళ్ళు. వేపుల్లలు అమ్ముతున్నారు, గానుగ పుల్లలు అమ్ముతున్నారు. 5 పుల్లలు 10 రూపాయలు, 10 పుల్లలు, ఇంత ఇంత పుల్లలు 50 రూపాయలు. మీరు ఊహిస్తారా గ్రామాల్లో ఉండేవాళ్ళు? 10 పిడకలు ఉంటాయి, ఆవు పిడకలు 600 రూపాయలు, 700 రూపాయలు. మరి ఆవు పిడకలు 700 రూపాయలు ఏందిరా? ఒక పిడక 60 రూపాయలా? ఆవు పిడక యొక్క గొప్పతనం హైదరాబాద్లో తెలిసింది. డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాడు. ప్రతిరోజు సాయంత్రం ఒక చిన్న పిడకను తీసుకొచ్చి ఇంట్లో వెలిగిస్తున్నాడు. ఆ పొగతోని బ్యాక్టీరియా పోతున్నది, ఆరోగ్యం బాగైతుందని నమ్మకం వారికి కుదిరింది.
ఆర్థికంగా వెసులుబాటు కావాలి, పిడకలు తయారు చేయడం మొదలుపెట్టారు. గోపూజ చేసాం, గోపు మూత్రం పవిత్రం అన్నాం మనం. గో అర్కు తయారు చేయడం ప్రారంభించారు. గో అర్కు కోసం ఇవాళ డిమాండ్ చాలా ఉంది, ఆరోగ్యం కోసం. అది చిన్న చిన్న విషయాల్ని మన గ్రామంలో మనం ఏమి తయారు చేయగలుగుతాము మనకు అనిపిస్తుంది. ఇట్లా ఎవరు చేస్తారండి అని చెప్పేసి, నేను ఒక్కడనే ఉన్నప్పుడు ఎవరు చేస్తారు, ఎలా చేస్తాను అనిపిస్తుంది. కానీ ఇప్పుడు గ్రామ వికాసం నుంచి మనం ఒక సమితి ఏర్పడ్డాం, నెలకు ఒకసారి కలుస్తున్నాం. మనం కలిసినప్పుడు, మనం 10 మందిని కలిసినప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది ఆలోచించాలి. ఇక్కడ ఈ నెల కలిసినప్పుడు ఈ నెలలో మనం ఏం చేద్దాము, ఈ చిన్న ప్రయత్నం చేద్దామా ఖర్చు లేకుండా ఆలోచించాలి. ఈ చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా మనము మన యొక్క గ్రామము ముందుకెళ్ళాలి, అభివృద్ధి సాగాలి. మన జిల్లాలోనే రాయదుర్గంలో చెప్పారు కదా, అభ్యాసకాలం ట్యూషన్ సెంటర్, పిల్లలకి చదువు చెప్పడం, ఏమంటున్నారు, బాల విద్యార్థి వికాసం 24 జరుగుతున్నాయి రాయదుర్గం చుట్టుపక్కల గ్రామాల్లో. 2 ఏళ్ల క్రితం వెళ్ళాను నేను, ఆ పాఠాలు చెప్పేటువంటి టీచర్లు కలిశారు. ఏమ్మా ఏముంది, పిల్లలు మంచి మార్పు ఉందన్నారు, పిల్లలు బాగా చదువుకుంటున్నారు, పిల్లలు మంచి శ్లోకాలు చెప్తున్నారు, శుభ్రంగా ఉంటున్నారు. మరి మీలో ఏమైనా మార్పు వచ్చిందా లేదా, మీ ఇంట్లో మార్పు వచ్చిందా అని అడిగా. ఒక ఆమె సిగ్గుపడుతూ లేచింది, చెప్పింది అమ్మాయి, మేము ఇక్కడ పాఠం చెప్తున్నామండి, ఈ పాఠం చెప్పేటువంటి సమయంలో సంవత్సరంలో ఒకసారి దీప పూజ అని చేయించారు మాతోని. ఇళ్లలోంచి దీపాలు తీసుకొచ్చారు, 4 పూలు తీసుకొచ్చారు, అక్షం తీసుకొచ్చారు, ఎవరి ముందు వాళ్ళు పెట్టారు, 4 శ్లోకాలు మేము చెప్తున్నాం, వాళ్ళు చెప్తున్నారు, దీపానికి పూజ చేశారు. మెల్లిగా ఆ శ్లోకం నాకు వచ్చింది. మేము హిందువులమే, కానీ మా ఇంట్లో పూజ చేసే అలవాటు లేదు, దీపం పెట్టే అలవాటు లేదు మాకి. నాకు మెల్లిగా ఇది అలవాటు అయిన తర్వాత ఆ దేవుడి పటం దగ్గర శుభ్రం చేశాను, స్నానం చేశాక దండం పెట్టుకున్నా, దాని కుంకుమ పెట్టా, ఓ పువ్వు తీసుకొచ్చి పెట్టా, దండం పెట్టుకుని నేను నేర్చుకుని 2 శ్లోకాలు చదవడం మొదలుపెట్టా, దీపారాధన చేస్తున్నా. మా నాన్న తాగే అలవాటు ఉండేది, మా అమ్మాయి ఇంట్లో దేవుడికి బోట్లో పెడుతున్న, దండం పెడుతున్నది, శ్లోకం చదువుతున్నది, దీపారాధన చేస్తున్నది, మా ఇంట్లో నేను తాగొస్తే బాగుండదని చెప్పేసి అనుకున్నాడు. తండ్రి తాగడం మానేశాడు. ఇలా చెప్పలే, ఇంట్లో చిన్న మార్పు వచ్చింది, తన అలవాటు మార్చింది, దేవుడికి దండం పెట్టడం మార్చింది, అలవాటు చేసింది. ప్రకాశం జిల్లాలో ఇట్లాగే అభ్యాస విద్యా వికాసానికి వస్తున్నటువంటి పిల్లవాడు పిల్లలకి చెప్పారు, అమ్మా నాన్నకు దండం పెట్టాలి పొద్దున్న లేవగానే.
టీచర్ చెప్పింది కదా, పిల్లవాడు లేచాడు, స్నానం చేశాడు, పొద్దున్నే నాన్నకు దండం పెట్టాడు. మొదటిసారి 14-15 సంవత్సరాల వయసులో పిల్లవాడు దండం పెట్టేసరికి తండ్రికి ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసి, నా పిల్లవాడు నన్ను ఇంత గౌరవిస్తుంటే నేను పిల్లవాడిని బూతులు తిట్టడం, భార్యను కొట్టడం ఇది తప్పు, చేయొద్దు అనుకున్నాడు ఆయన. మరి అభ్యాస ట్యూషన్ సెంటర్లో ఊరికే చదువు చెప్పడం మాత్రమే కదండి, ఆ చదువుతో పాటుగా గ్రామంలో చిన్న మార్పు తీసుకొస్తారు. ఇలాంటి మార్పు తెచ్చేటువంటిది నా గ్రామంలో ఉందా లేదా, ఇలాంటి చిన్న ప్రయత్నం చేస్తున్నామా లేదా
చెప్పుకా
ఆలోచించాలి.
బయట చెప్పుకో ఇంకా బయట
తిరుపతికి వెళ్తుంటారా దర్శనానికి ఎప్పుడైనా? ఏమండి వెళ్తారా?
చెప్పండి కా
ఏమండి వెంకటేశ్వర స్వామికి శ్రీదేవి, ఇంకోరెవరు, భూదేవి కదా.
కనుక్కుంటాలక ఏమి ఎన్ని కాలక కనుక్కుంటాలక చెప్తా చెప్తా చెప్తా
వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాం, దండం పెట్టుకున్నాం, మన కష్టాలు చెప్పుకున్నాం, ఆశీర్వదించమన్నాం, ఆ కష్టాలు తీర్చమన్నాం.
సరేలేక చెప్తాక.
అంటే వచ్చేసి ఇప్పుడు చెప్పారు కదా, భూదేవిని మాత్రం రసాయనాలు వేసి నాశనం చేస్తున్నావు, ప్లాస్టిక్ వేసి పాడు చేస్తున్నావు. భూదేవిని, శ్రీదేవి భూదేవి విష్ణుమూర్తి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క పత్ని, ఆమెనేమో ఇబ్బంది పెడతావు, అయ్యవారి దగ్గర పోయేమో మా కష్టాలు తీర్చండి అంటాం. ఆయన ఊరుకుంటాడా? ఏమండి?
భూమాత తేజస్సు మరియు బలాన్ని ప్రసాదించుగాక. గ్రీష్మస్తే భూమే వర్షిణి
గ్రీష్మస్తే వర్షిణి వర్షిణి
శరద్ధేమంత శిశిరో వసంతః
శరద్దేవి
ఋతవస్తే విహిత
త్వస్తే వహిత.
హయనీరా అహోరాత్రే పృథివినో దుహతాం. ఓ భూమాత, గ్రీష్మ వర్ష శరద్ హేమంత శిశిర వసంత ఈ ఆరు ఋతువులు, వర్ష సమూహం, పగలు రాత్రి మొదలైనవన్నీ విధాత నీకోసమే సృష్టించాడు. ఓం ద్యౌ శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపశాంతి ఓష.